kakinada జిల్లా ముమ్మిడివరం నియోజవర్గం tallarevu మండలం కోరంగి గ్రామంలో చినబొడ్డు వెంకటాయపాలెం శ్రీ కాలభైరవ స్వామి వారి ఆలయం సమీపంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా అప్పటి శాసన సభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ మంజూరు చేసిన సీఎస్ఆర్ నిధులు రూపాయి పదిహేను లక్షలతో సీసీ రోడ్డు నిర్మించారు. దానికి సంబంధించిన శిలా ఫలకాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. ఈ సంఘటనపై tallarevu మండల వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ సంఘటన స్థలం వద్ద నిరసనను వ్యక్తం చేశారు. సీసీ రోడ్డు నిర్మాణానికి వేసిన శిలాఫలకం ధ్వంసం చేసిన విషయం బుధవారం ఉదయాన్నే గమనించిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆందోళన నిర్వహించి కోరంగి ఎస్ఐ సత్యనారాయణకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా నాయకులు కాదా గోవింద్ కుమార్, జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి సామ్యూల్ సాగర్, మండల వైస్ ఎంపీపీ ధూళపూడి నాగేంద్ర ప్రసాద్, అంకాడి అంజిబాబు, కొపనాతి నాగరాజు, వెంటపల్లి నూకరాజు, మల్లాడి శ్రీను, పెట్ల సూర్యనారాయణరాజు, పేర్ని ఆదినారాయణ మూర్తి మాట్లాడుతూ ధ్వంసం చేసిన దుండగులను వెంటనే పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. మండలంలో ఎప్పుడూ ఇటువంటి సంఘటనలు జరగలేదన్నారు. ఏ పార్టీ అధికారంలో ఉన్న ఎన్నికల వరకే తప్ప అనంతరం అంతా కలిసి అన్నదమ్ముల ఉంటామన్నారు. కొంతమంది ఆకతాయిలు చేసిన పనన్నారు. వారిని గుర్తించి తగిన శిక్ష విధించాలన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీటీసీ సభ్యులు పోతుల రత్నకుమారి, వార్డు సభ్యులు సంగాడి శ్రీనివాస్, కడలి శ్రీనివాస్, నరాలు హేమసుందర్, పెసింగి వర్మ, నాయకులు గెద్దాడ బూరియా, గుత్తుల రమణ, మట్టా లింగమూర్తి, నిలపాల శ్రీనివాస్, కొటికలపూడి చంద్రశేఖర్, పెమ్మాడి అన్నిబాబు ప్రసాద్, మణికంఠ, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక దుర్దినంగా భావించాలి. ఎందుకంటే ysrcp జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా పొన్నాడ సతీష్ గారు పదిహేను లక్షల రూపాయలు ఈ గుడికి, శ్రీ కాలభైరవ స్వామి గుడికి సీసీ రోడ్డు నిర్మిస్తే దాన్ని మింజువలుగా ఒక స్టోను, ప్రారంభోత్సవ స్టోను వేస్తే ఆ స్టోన్ని ఈ రోజున ధ్వంసం చేశారు. గతంలో జార్జిపేటలో కూడా యాసిడ్ పెయింట్ వేసేసి స్టోన్ మీద యాసిడ్ పెయింట్ వేసి ఆవేళ అక్కడ ధ్వంసం చేశారు. ఈ దుశ్చర్యల్ని ఏ విధంగా భావించాలో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. ఇది దుర్మార్గమైన పని. ఏం చేతంటే మేము ఎవరిని విమర్శించడానికి కాదు, ఏం చేతంటే ఇది దు దుశ్చర్య కిందే భావించాలి మనం అందరం కూడా.
స్టోన్లు బద్దలు కొట్టుకుంటే వాళ్ళకి ఏం వస్తుంది? ఈవేళ మన ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకో ప్రభుత్వం ఉంటుంది. రకరకాల వేషాలు వేస్తూ ఈ ధ్వంసం చేస్తున్నారంటే అది ఎంతవరకు సమంజసం? ఒకసారి వాళ్ళ విజ్ఞతగా వదులుతున్నాం. వారిపై ప్రభుత్వం వారు కఠిన చర్య తీసుకోవాలని కోరుచున్నాం.
ఆలయం ప్రాంగణంలో పదిహేను లక్షలతో గత ప్రభుత్వంలో ఒక చక్కని సిమెంట్ రోడ్డు భక్తుల సౌకర్యార్థం నిర్మించడం జరిగింది. దీన్ని అందరూ కూడా హర్షించి పార్టీలకు అతీతంగా దీన్ని అందరూ కూడా మెచ్చుకున్నారు. మరి ఈరోజు దాని గుర్తుగా ఇక్కడ ఒక శిలాఫలకాన్ని ఈ ప్రాంతంలో ఇక్కడ నిర్మించడం జరిగింది. మరి ఈ శిలాఫలకాన్ని కొంతమంది దుండగులు లేదా ఆకతాయిలు కావచ్చు, మరి ఎవరనేది మేము చెప్పలేం, కానీ దీన్ని ధ్వంసం చేయడం నిన్న మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో దీన్ని పడగొట్టడం జరిగింది. ఇది తీవ్రమైన చర్యగా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు దీన్ని భావిస్తూ ఉన్నాం.